నమస్తే. ఈరోజు పొదిలి మండలం కొండాయిపాలెం గ్రామం సచివాలయం సమీపంలో ఒక అక్రమంగా నిర్మాణం చేశారనే ఆరోపణల మీద ఒక గుడిసె ఉంది. ఆ గుడిసెని తొలగించే కార్యక్రమం నిర్వహించారు. ఆ తొలగించే సందర్భంగా ఆ పొదిలి ఎస్ఐ వేమన ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సచివాలయ సిబ్బంది సంయుక్తంగా అక్కడ అక్రమంగా ఉన్న గుడిసెను తొలగించిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ సచివాలయ గతంలో అక్కడ హరిత రాయబారుల కింద కందుల డానియల్ అనే అతను ఆ పంచాయతీ పరిధిలో పనిచేస్తుంటాడు. అతను పనిచేసే క్రమంలో అక్కడ సచివాలయం సమీపంలోనే గుడిసె వేసుకుని గత 4 సంవత్సరాల నుంచి అక్కడే ఉండే క్రమంలో ఇప్పుడు నూతనంగా పంచాయతీ సెక్రటరీ గత 3 సార్లు మా ప్లేస్లో ఉన్నారు కాబట్టి మీరు తొలగించాలని 3 సార్లు నోటీసులు ఇచ్చి తదుపరి నేడు తొలగించారు అనేది పంచాయతీ కార్యదర్శి వాదన. మొత్తం మీద వాళ్ళు పంచాయతీ కార్యదర్శి పోలీసులు ఆ యొక్క నిర్మాణం తొలగించే క్రమంలో ఆ స్థానిక అక్కడ దాంట్లో నివాసం ఉంటున్న కందుల డానియల్ కుటుంబ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా స్వల్పంగా ఉద్రిక్త చేసుకుంది. ఆ తర్వాత ఆ యొక్క నిర్మాణం ఏదైతే గుడిసెలో ఉన్న నిర్మాణం లోపల ఉన్న వస్తువులని రైతు భరోసా కేంద్రంలో పెట్టి తదుపరి అక్కడ ఉన్న గుడిసెను తొలగించిన పని చేశారు. మొత్తం మీద పలుమార్లు ఉద్రిక్త పరిస్థితున్న ప్రశాంత ఎలాంటి ఆందోళన లేకుండానే ఆ యొక్క గుడిసెను తొలగించారు. తదుపరి సాయంత్రం 4 గంటల తర్వాత తన ఇద్దరు కుమార్తెలు ఏదైతే గుడిసెలో నివాసం ఉండే డానియల్, అతని భార్య, ఇద్దరు కుమార్తెలు నలుగురు నివాసం ఉంటారు. కానీ ఇద్దరు కుమార్తెలు ఉదయం పోయిన పొదిలి స్కూల్కి వెళ్ళినప్పుడు గుడిసింది, సాయంత్రం వచ్చేసరికి గుడిసె లేకపోవటం, తర్వాత గేదెలు వచ్చి గేదెలకి నీళ్లు పెట్టడానికి నీళ్లు లేకపోవటం, మొత్తం వీళ్ళు ఏదైతే తొలగించారు గుడిసె తొలగించిన సామాన్లన్నీ రైతు భరోసా కేంద్రంలో పెట్టి చేసిన పరిస్థితి. వాళ్ళ ఆ యొక్క వస్తువులు కూడా ఏవపోవటంతో మరి తిరిగి స్థానికులు కలిసి పంచాయతీ కార్యదర్శి నిలదీయటంతో ఆ పరిస్థితి మళ్ళీ ఒకసారి ఉద్రిక్తతకు దారితీస్తుంది. తదుపరి పొదిలి ఎస్ఐ ఏమైనా సంఘటనా స్థలం చేరుకొని ఏదైతే వారికి బాధిత కుటుంబాలకు వారి వస్తువులు అన్నీ ఇవ్వటం జరిగింది. మొత్తం మీద ఆ ఏదైతే బాధితులు మనం తమ అక్రమంగా నిర్మాణం ఉండే వాస్తవమే, కానీ మాకు ఇక్కడ 1,60,000 రూపాయలు పైగానే మాకు ఇక్కడ పంచాయతీ నుంచి నిధులు రావాలని, అవి వస్తే పోతామని గత 6 నెలలు చెప్తున్నా కానీ ఇది ఉద్దేశపూర్వకంగా తమను అక్రమంగా బలవంతంగా మాపై రాజకీయ ఒత్తిడుల కారణంగానే మా యొక్క గుడిసెలు తొలగించారని వాళ్ళు ఆవేదన చేశారు. ఇప్పటికిప్పుడు ఎక్కడ ఉండాలా, ఇద్దరు కుమార్తెలు, 10వ తరగతి ఇంటర్ డిగ్రీ చదువుకున్న కుమార్తెలు ఉండి తాము ఎక్కడ నివాసం ఉండాలా, ఈ రాత్రికి పరిస్థితి, గేదెలు ఉన్నాయి, నీళ్ళు లేవు, మాకు చాలా ఇబ్బంది పడుతూ తీవ్ర ఆవేదన చేశారు. వీళ్ళ ఆవేదన, ఈ ఏడుపులు చూసి పరిసర ప్రాంతాల వ్యక్తులు, ప్రజలు తీవ్రంగా భావోద్వేగంలో. మొత్తం మీద నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ ప్రక్రియ పూర్తి చేశారు. ఒక రకంగా గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొందని మనం చెప్పొచ్చు. మొత్తం మీద ఆ కుటుంబానికి సంబంధించిన ఏదో గ్రామ పంచాయతీలో రావాల్సిన నగదు మాకు త్వరగా మా నగదు మాకు ఇప్పారని పోలీసులు ఎస్ఐకి తెలియజేస్తూ మీరు ఫిర్యాదు అయింది, దానికి సంబంధించిన నేను న్యాయం చేస్తానని హామీ ఇచ్చడంతో కొంత ఉద్రిక్త తగ్గిపోయింది. మొత్తం మీద ఈ యొక్క సంఘటన ఒక్క హఠాత్తుగా నోటీస్ ఉదయం గుడిసె ఉంది, సాయంత్రం గుడిసె లేదు, పిల్లలు వచ్చి ఏడుస్తారు, వాళ్ళ ఏడుపు రోదంతో స్థానికులు తీవ్రత కలత చెందారు. మొత్తం మీద ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల దాకా కొండాయిపాలెంలో పలుమార్లు ఉద్రిక్తత చోటు చేసుకుని ఆ గుడిసె వ్యవహారం తీవ్ర ఒత్తిడికి దారితీసింది. మొత్తం మీద ఎలాంటి ఉద్రిక్తత దారితీసినా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండటంలో చర్యలు తీసుకోవటంలో పొదిలి ఎస్ఐ వేమన ప్రత్యేక చొరవ చూపారని చెప్పుకోవచ్చు.